అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుండి ధావళీ చిరిగిపోయింది కథను వినబోతున్నారు. అవధాన్లు గారు గొంతెత్తి ఆశీర్వచన పనస చదువుతుంటే దేవతలు వచ్చి దీవిస్తున్నట్టుండేది. ఆయన గంభీరమైన కంఠం నుంచి వేదం వెలువడుతుంటే సుస్వరంగా ఉన్న మంచి సన్నాయి వాద్యం వింటున్నట్టుండేది. చెవుల కుండలాలు అల్లనల్లన కదలాడగా వేదస్వరానికి అనుగుణంగా ముద్రపడుతూ నిండుగా ఉన్న అవధాన్ల గారు ఓ గొప్ప ఋషిలా కనపడేవారు. అవధాన్ల గారి తండ్రి యజ్ఞం చేశారు. అవధాన్ల గారు యజ్ఞం చేయకపోయినా జీవితమంతా యజ్ఞంలా గడిపారు. ఆయన మంత్రించి ఇచ్చే విభూదికి గొప్ప మహత్తు ఉందని అందరికీ నమ్మకం. పొద్దున్న మొదలు అర్ధరాత్రి దాకా గొల్లున ఏడుస్తూ జనం రావడం, అవధాన్లగారు ప్రేమగా నుదుట విభూది పెట్టి ఒళ్ళంతా నిమరడం, వాళ్ల బాధ తగ్గి వెళ్లడం పరిపాటి. ఆ విభూది మంత్రిస్తున్నప్పుడు ఆయన చూడాలి. కళ్ళు మూసుకుని అంతర్ముఖుడైపోయేవాడు. సర్వదేవతల్ని ఆవాహన చేస్తున్నట్లుండేది ఆయన ముఖం. క్షణంలో బిగుసుకుపోయేవాడు. బాధితుణ్ణి ఒళ్ళోకి తీసుకుని నిమిరేవాడు. అంతలో నవ్వుతూ అతగాడి కళ్ళలోకి చూసేవాడు. ఆ చూపులో కరుణా, దయ, నేనున్నాను, నీకేం భయం లేదు అన్న హామీ. ఆ కడుపు నొప్పివాడు నవ్వేవాడు. అలా ఊరు ఊరంతా ఏ బాధ వచ్చినా అవధాన్లు గారున్నారు, మనకేం భయం అన్నట్టుండేది. ఒక రోజున ఒక మాల పోరగాడు ఓ రాత్రిపూట ఏదో చూసి జడుచుకుంటే మాట పోయి బిత్తర చూపులు చూడ్డం మొదలుపెట్టాడు. ఆ పోరణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఏరా ఏరా అంటూ ఒళ్ళంతా నిమురుతూ ఒంటి నిండా విభూది రాసి వాడి చేత పలికించి నవ్వించి పంపాడు. అది చూసి అవధాన్ల గారి భార్య సోమదేవమ్మ, అయ్యో అయ్యో ఆ మాలవాణ్ణి ముట్టుకుంటారటండి అంటే, కడుపు నొప్పి నీకు వస్తుంది, వానికి వస్తుంది, పట్టు నీకు విభూది పెడతాను అన్నారు అవధాన్ల గారు. నాకెందుకు విభూది అనావిడంటే, నీకీ రోగం పోవడానికి అని విభూది పెట్టి వాకిట్లోకి చక్కా వచ్చేశారు. ఆయన సాయంత్రం అన్ని వీధులు తిరిగేవారు మంత్రించిన విభూతితో. ఆయన ఇంట్లో లేనప్పుడు ఎవరైనా వస్తే సోమిదేవమ్మగారు భర్తని తలుచుకుని విభూతి పెడుతుంది. అవధాన్ల గారి కొడుకు పేరిశాస్త్రి వచ్చిన వాళ్లని తిట్టుకుంటూ ఇంత విభూతిగడ్డ పడేస్తాడు.
విభూది అన్నం పెడుతుందా? ఒకళ్ళు కూర, ఇంకొకళ్ళు మజ్జిగ తీసుకొచ్చిస్తే ఇంతకాలం గడిచింది. కాని పంటలు పండక ఊరంతా దరిద్రం అనుభవిస్తున్న దశలో అవధాన్ల గారి ఇల్లు గడవడం కష్టమైపోయింది. ఎదిగొచ్చిన పేరిశాస్త్రి గుళ్ళో అభిషేకం చేసి సంపాదించడం మొదలెట్టాడు. పేరిశాస్త్రి ముఖం చూసి అవధాన్ల గారి అబ్బాయంటే ఎవ్వరూ నమ్మరు. అంతేకాదు, అవధాన్ల గారి దీక్ష వేరు, ఇతని దీక్ష వేరు. పేరిశాస్త్రి మధ్య మహర్షి నిరంతరం పానసమాధిలో ఉండాలని కోరుకుంటాడు. అది చాలక ప్రపంచంలోని సుఖాలన్నీ ఆడదాని కౌగిట్లో ఉన్నాయని నిశ్చయంగా నమ్మినవాడు. ఆడవాళ్ల పెదవులందుకోవడానికి అభిషేకాల డబ్బులు చాలకపోతే కృష్ణరేవులో సంకల్పాలు చెప్పి సంచయనాలు. అది ముద్దెట్టుకుంటానని బుగ్గ కొరికేసిందిరా. అది వాటేసుకుంటే ఒళ్ళు ఒరుసుకుపోయిందిరా. అది తొడమెలికేస్తే గుండె చురుక్కుమందిరా బాబు. అబ్బా, దాని వక్షాలు. ఈ మాటలు పేరిశాస్త్రికి సామవేదంలా వినిపించేవి. అభిషేకాలు చేస్తున్నా, సంకల్పాలు చెబుతున్నా పేరిశాస్త్రి మనసులో ఆ పెదవులు, ఆ వక్షాలు, ఆ వంపులు, ఆ కదలికలు ఇవే ఆడుతూ ఉండేవి. రోజూ రాత్రి మూడు గంటలకి గాని కొంపచేరని పేరిశాస్త్రి తలుపు మెల్లిగా కొడుతూ అమ్మా అని పిలిచేవాడు. విషయం తెలిస్తే భర్త బాధపడతాడని తలుపు దగ్గరే మంచం వేసుకునేది సోమిదేవమ్మగారు. ఒకరోజు తెల్లవారుజామున పేరిశాస్త్రి ఇల్లు చేరేటప్పటికి తలుపు తెరిచే ఉంది. ఇదేమా అనుకుంటూ గడప దాటేసరికి సోమిదేవమ్మగారు పరిగెత్తుకొచ్చి కొడుకును గట్టిగా కావలించుకుని, మీ నాన్నగారు వెళ్ళిపోయారా తండ్రి అంటూ బావురుమంది. ఆవిడ కొడుకుని కావలించుకుని విడువలేదు. అవే వక్షాలు, అవే చేరులు, అవే కాళ్ళు, అదే శరీరం, అదే కౌగిలింత. పేరిశాస్త్రి ఏమైపోయాడు? ఆరు నెలల పసిపాప అయిపోయి భళ్ళు భళ్ళున ఏడుస్తూ తల్లి పాదాల దగ్గర కూలబడ్డాడు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.